Hi friends, welcome to Chinna Vlogs. చూడండి, ఈరోజు చేసుకునే రెసిపీ వచ్చేసండి Kalan మసాలా అండి. ఇదైతే తమిళనాడు స్టైల్ అండి. సూపర్గానైతే ఉంటుంది. ఒక్కసారి ట్రై చేసి మీకు ఏ విధంగా కుదిరింది అనేది కామెంట్ అయితే చేయండి. ప్రాసెస్లో స్టెప్ బై స్టెప్ చూపించే చూసేయండి.
తమిళనాడు స్పెషల్ అయిన Kalan మసాలా అనేది ప్రిపేర్ చేసుకుందామండి. దానికోసం అయితే Kalan మసాలా అనేది చాలా బాగుంటుంది, ఇక్కడ స్పెషల్ అండి తమిళనాడులో. దానికోసం అయితే నేను క్యాబేజీని అయితే తీసుకున్నాను. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని నీట్గా వాష్ చేసుకోవాలి. చూడండి, నీట్గా అయితే వాష్ చేసుకొని ఒక జల్లెడ దాంట్లోనైతే వేసానండి, వాటర్ ఏం రాకుండా. ఇప్పుడైతే కప్పుతోనైతే కొలుసుకుందాము. మెజర్మెంట్ కప్ కానీ లేకపోతే ఇంట్లో ఏ కప్పు ఉన్నా కానీ కొలిసి అయితే తీసుకోవచ్చండి. చూడండి, రెండు కప్పుల వరకు అయితే క్యాబేజీని అయితే ఇట్లా తురుము అయితే నీట్గా వాష్ చేసుకుని అయితే తీసుకున్నానండి. చూడండి, టేస్ట్ సరిపడా అయితే ఉప్పు అయితే వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ అయితే వేస్తున్నానండి ఉప్పు. నార్మల్ కారం అండి ఒక పావు స్పూను. కలర్ కోసమేనండి కాశ్మీర్ కారపొడి, కారమే ఉండదు, ఒక అర స్పూన్ అయితే వేస్తున్నాను. గరం మసాలా ఒక అర స్పూను, ఇంజిపుండి పేస్టు ఒక టేబుల్ స్పూను. చూడండి, ఫస్ట్ వాటర్ ఏం పోయకుండా కలుపుకోవాలండి. తర్వాత పిండిలో యాడ్ చేస్తాము. ఈ మసాలాని క్యాబేజీకి బాగా కలిసే విధంగా అయితే కలుపుకోవాలి. ఇదే కప్పుతో ముప్పావు కప్పు వరకు అయితే మైదా పిండి అయితే వేసుకోవాలండి జల్లిచ్చి. ఇదే కప్పుతో పావు కప్పు వరకు అయితే కార్న్ఫ్లోర్ పిండిని అయితే తీసుకోవాలండి, మొక్కజొన్న పిండిని. ఫస్ట్ వాటర్ ఏం పోయకుండా కలుపుకోవాలి. తర్వాత అవసరం పడితేనే వాటర్ అయితే వేసుకోవాలండి, ఎందుకంటే క్యాబేజీలో నుంచి వాటర్ చాలా వస్తాయి. చూడండి, వాటర్ అయితే అవసరం రాలేదండి, క్యాబేజీలోంచి వచ్చే వాటరే సరిపోయాయి. అందుకని నేను వాటర్ ఏం వేయలేదండి. ఒకవేళ మీకు కలిపినప్పుడు గట్టిగా అనిపిస్తే కొంచెం వాటర్ వేసుకోండి, కానీ బాగా దింపెట్టి కలపండి. దీంట్లో ఉన్న వాటరే కరెక్ట్గా సరిపోతాయండి. చూడండి, మనం చిన్న చిన్న పకోడీ లాగే అయితే వేస్తాము. ఈ చిన్న చిన్నలాగా ఈ విధంగా ఉంటే సరిపోతుంది. చూడండి, డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే పెట్టుకోవాలండి. స్టవ్ ఆన్ చేసుకుందాము. ఆయిల్ బాగా హీట్ అవ్వాలి. దీంట్లోకి మనం కొంచెం టమాటో సాస్ని అయితే వేసుకుంటామండి. నేనైతే ఇప్పటికప్పటికప్పుడు పట్టానండి. కావాలంటే మీరు రెడీమేడ్దైనా వేసుకోవచ్చు, సీసాల్లో ఉంటుంది కదండి, అదైనా షాప్ నుంచి తెచ్చుకొని వేసుకోవచ్చు. నేనైతే ఎట్లా పట్టాననేది చెప్తానండి. రెండు టమోటోలు, కొంచెం కారం, ఉప్పు, షుగర్ అండి, రెండు ఎల్లిపాయలు, ఇవన్నీ వేసి అయితే వాటర్ ఏం వేయొద్దండి. ఇట్లా అయితే పట్టేశాను. చూడండి, ఆయిల్ బాగా హీట్ అయిందో లేదో చూసేద్దామండి. చూడండి, వేగాన్ని ఇట్లా పైకి రావాలండి. ఆయిల్ అయితే బాగా హీట్ అయింది. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్న తర్వాత మనం పకోడీలు వేసుకుంటాం కదండి, కొంచెం కొంచెం వేసుకోవాలి.
ఇవి తర్వాత చిన్న చిన్న ముక్కలుగానైతే కట్ చేసుకుంటామండి. ఆయిల్లో ఎన్ని అయితే పడతాయో అన్నీ అయితే వేసేసుకోండి. చూడండి, ఆయిల్లో సరిపడన్ని వేసానండి. వేయగానే కలపొద్దండి. చూడండి, ఇప్పుడు ఒకసారి కలుపుదాము. బాగా మంచిగా క్రిస్పీగా అయితే వేయించుకోవాలి. ఈ కాలా మా మసాలా అనేది మష్రూమ్తో కూడా చేస్తారండి. నెక్స్ట్ వీడియోలో అయితే కంపల్సరీగా చూపిస్తాను. ఇప్పుడైతే మనం క్యాబేజీతో మాత్రమే చేస్తున్నాము. చూడండి, అన్నీ మంచిగా వేగాయండి. ఇప్పుడు తీసేసుకుందాము. మంచిగా క్రిస్పీగా అయితే వేగాలండి, మెత్తగా ఉండొద్దు. చూడండి, అన్నీ వేసేసానండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. చూడండి, వేస్తే ఈ విధమైన సౌండ్ అయితే రావాలండి. ఇట్లానే తినేసినా కానీ పకోడీలాగా సూపర్గానైతే ఉంటాయండి. కానీ ఇప్పుడు మేము కాలా మసాలా చేస్తున్నాం కాబట్టి వీటిని అయితే ఇప్పుడు ఒక్కో పీస్ని చిన్న చిన్న ముక్కలుగానైతే ఈ విధంగా కట్ చేసుకోవాలండి. అన్నీ ఈ విధంగా అన్నీ ఇదే విధంగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా అన్నీ కట్ చేసుకొని పెట్టేసుకుందాము. చూడండి, అన్నీ ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగానైతే కట్ చేసుకుందామండి. చూడండి, అన్నీ అయితే ఇట్లనే చేసేసాను. చూడండి, ఈ స్పూన్తోనైతే నేను టూ స్పూన్స్ అయితే కార్న్ఫ్లోర్ అండి, జొన్న మొక్కజొన్న పిండి అయితే తీసుకున్నానండి. కార్న్ఫ్లోర్ పిండిని చూడండి, కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటా ఉండలు ఏం లేకుండా మంచిగా కలుపుకోవాలండి. చూడండి, ఈ విధంగా వాటర్గా ఉండే విధంగా అయితే కలుపుకోవాలి. ఇవి పక్కన పెట్టేసుకుందాము. చూడండి, ఇప్పుడు Kalan మసాలాని అయితే ప్రిపేర్ చేసుకుందాము. దానికోసం వెడల్పుగా ఉన్న కళాయిని అయితే పెట్టానండి. స్టవ్ ఆన్ చేసుకుందాము. ఫస్ట్ కళాయి బాగా హీట్ అవ్వాలి. చూడండి, కళాయి అయితే బాగా హీట్ అయిందండి. ఇప్పుడు ఫ్రై చేసిన ఆయిల్ని టూ స్పూన్స్ అయితే వేస్తున్నాను. Two spoons. చూడండి, ఆయిల్ అయితే ఆల్రెడీ హీట్లోనే ఉందండి. చూడండి, మీడియం సైజ్ ఒక ఉల్లిపాయనైతే చిన్న చిన్న ముక్కలుగానైతే కట్ చేసుకున్నాను. కొంచెం కరివేపాకు ఈ విధంగా కట్ చేసుకోండి. ఇది ఎక్కువసేపు వేగాల్సిన అవసరం లేదండి, లైట్గా వేగితే సరిపోతుంది. కొంచెం వేగడానికి అయితే లైట్గా సాల్ట్ అయితే వేసుకుందాము. కొంచెం సాల్ట్. చూడండి, ఇట్లా వేగేటప్పుడే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, మనం ఆల్రెడీ పకోడీలు వేసేటప్పుడు వేసాము. కొంచెం ఒక పావు స్పూన్ అయితే వేసుకోండి. దీంట్లో కూడా ఫ్లేవర్ మంచిగా తెలుస్తుంది.
చూడండి, మంచిగా వే ఈ విధంగా వేస్తే సరిపోతుందండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయిందండి. ఇప్పుడు మనం ఒక టమోటా సాస్ని అయితే ప్రిపేర్ చేసుకున్నాం కదండి, ఇదైతే మొత్తం అయితే వేసేసుకోవాలి. మామూలుగా మనం టమోటా సాస్ అయితే బయట నుంచి కొనుక్కొచ్చుకుంది అయితే ఎక్కువసేపు ఉడికించుకోవాల్సిన అవసరం అయితే ఉండదండి. ఇది మనం అప్పటికప్పుడు మిక్సీ పట్టాం కాబట్టి ఆయిల్ సపరేట్ అయిన దాకైతే వేయించుకో ఉడికించుకోవాలి. మొత్తం ఒకసారి కలుపుకొని ఆయిల్ సపరేట్ అవ్వాలండి. అప్పటిదాకైతే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. చూడండి, ఆయిల్ సపరేట్ అయితే మంచిగా అయితే వేగిందండి. ఈ విధంగా ఉంటే సరిపోతుంది. దీంట్లోకి కొంచెం బ్లాక్ సాల్ట్ అయితే ఉంటే వేసుకోండి, లేకపోతే నార్మల్ సాల్ట్ని అయితే వేసుకోండి. బ్లాక్ సాల్ట్, కొంచెం పెప్పర్ అండి, మిరియాల పొడి, ఒక పావు స్పూన్ కారం, కొంచెం కలర్ కోసం కాశ్మీర్ కారం పొడి అండి కొంచెం, అది కూడా ఒక పావు స్పూను, గరం మసాలా ఒక పావు స్పూను. ఇవన్నీ వేసాం కదండి. ఒక్కసారి కలుపుకుందాము. కలిపేసుకున్న తర్వాత కార్న్ఫ్లోర్ని తీసుకొని కొంచెం వాటర్ అయితే కలిపి పెట్టుకున్నాం కదండి, మొత్తం కలుపుకొని దీంట్లో అయితే వేసేసుకోవాలి. ఒకసారి కలుపుకోండి, లేకపోతే అడుక్కుపోతుంది పిండి. చూడండి, మొత్తం అయితే ఇట్లా వేసేసుకోవాలి. దీంట్లోనే ఒక పావు గ్లాస్ వరకు అయితే మళ్ళీ తిరిగి వాటర్ అయితే పోసుకోవాలండి. చూడండి, ఒక పావు గ్లాస్ వాటర్. దీంట్లోనే కొంచెం సాల్ట్ కూడా వేస్తున్నానండి. కొంచెం బ్లాక్ సాల్ట్ వేసాను, చూసుకొని అయితే సాల్ట్ వేసుకోవాలి. ఆల్రెడీ ఉల్లిపాయలు ఉడికించుకునేటప్పుడు కూడా సాల్ట్ వేసామండి. అన్నీ చూసుకొని అయితే ఉప్పు కారం ఇవన్నీ చెక్ చేసుకోండి సరిపోయిందా అని. దీంట్లోనే ఒక్క చిటికెడు అయితే పసుపు వేసుకోండి, ఎక్కువ వేసి వేసుకోవద్దండి. ఒక చిటికెడు పసుపు. ఒక పొంగు అయితే రావాలండి, బాగా మరగాలి. ఒక పొంగు వచ్చిన తర్వాత మనం ముందుగా చేసి పెట్టుకున్నాం కదండి, ఆ పకోడీలను అయితే వేసేసుకుందాము. మనం మొక్కజొన్న పిండి వేసాం కదండి, చూడండి కొంచెం కొంచెం గట్టి పడుతుంది, థిక్గా అవుతుంది. చూడండి, ఈ విధంగా బుడకలు బుడకలు ఉడుకుతుంది చూడండి. ఈ విధంగా ఉన్నప్పుడు ఇప్పుడు ముందుగా మనం ఉడికించి పెట్టు వేయించి పెట్టుకున్న చిన్న చిన్న పీసెస్గా చేసేసుకున్నాం కదండి, ఇవి మొత్తం అయితే వేసేసుకోవాలి. దీంట్లో మొత్తం మెత్తగా అవ్వాలండి, అందుకని ఇట్లా ఈ విధంగా ఉన్నప్పుడు వేసేసుకోండి. మరి గట్టి పడ్డ తర్వాత వేసుకుంటే టైట్గా అవుతుందండి, అట్లా ఉండకూడదు. మనం చాట్ తింటాం కదండి, ఆ విధంగా ఉండాలి. మొత్తం వేసి మంచిగా కలుపుకోండి. సిమ్లోనే పెట్టేసుకోండి, హై ఫ్లేమ్లో మాత్రం పెట్టొద్దండి, లేకపోతే మీడియం ఫ్లేమ్లో. చూడండి, వేసుకున్న తర్వాత ఇట్లా అయితే అనేసేయండి. చూడండి, ఈ విధంగా మెత్తంగా అవుతాయి. ఇప్పుడు కొంచెం సోయా సాస్ని అయితే వేసుకోండి, ఎక్కువ వేసుకోవద్దండి. చూడండి, లైట్గా చూడండి, మొత్తం బాగా కలుపుకోండి. ఇంక అంతేనండి, మన కాలా మసాలా అనేది రెడీ అయిందండి. ఇంక ఈ విధంగా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇంకెక్కువసేపు ఉంచొద్దండి, టైట్ అవుతుంది. ఇంక ఈ విధంగా ఉండాలి. కొంచెం చల్లారిన తర్వాత ఇంకొంచెం తిక్కుగా అవుతుందండి. అందుకు వేడివేడిగా ఉన్నప్పుడు తింటే సూపర్గా టేస్ట్ అయితే ఉంటుంది. చూడండి, ఒకసారి అయితే గిన్నెలోకి తీసుకొని చూపిస్తాను ఏ విధంగా ఉందనేది. ఈ విధంగా ఒక గిన్నెలోకి అయితే వేసేసుకోండి. చూడండి, ఒక గిన్నెలోకి తీసుకొని కొంచెం ఆనియన్స్ అండి, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, కొంచెం కొత్తిమీర. చుట్టానికి ఎట్లా కాదండి, టేస్ట్ కూడా సూపర్ టేస్ట్ అయితే ఉంటుందండి. ఒక్కసారి స్కూల్ నుంచి పిల్లలు వచ్చేటప్పటికల్లా ఈ విధంగా చేసి అయితే పెట్టండి, చాలా ఇష్టపడి తింటారండి. మళ్ళీ చేయమని అడుగుతారు, అంత టేస్టీగా అయితే ఉంటుంది. ఒకసారి ట్రై చేసి మీకు ఏ విధంగా కుదిరింది అనేది కామెంట్ అయితే చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.